హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Ration కార్డుదారులకు ఒక అలర్ట్ వచ్చేసిందండి. డిసెంబర్ 31 లాస్ట్ డేట్ అంట. ఇది చేసుకోకపోతే కనుక మీకు రేషన్ కార్డు అనేది రద్దు అయిపోతుందని చెప్తున్నారు గవర్నమెంట్ వారు. మరి ఆ విషయాలు ఏంటి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానండి సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా మోటివేషన్గా ఉండి ఇంకా మంచి మంచి విషయాలు మేము ముందుకు తేవడానికి అయితే ప్రయత్నం చేస్తానండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా మీ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలా రకాల పథకాలు అయితే పెట్టడం అయితే జరిగిందండి. వాటి అమలు కోసం ఆ వెరిఫికేషన్ ఈ వెరిఫికేషన్ అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే ప్రజల్లో అయితే గందరగోళం అయితే నెలకొందనమాట. ఇలాంటి సందర్భాల్లో మరి ఒక్క ఊహించని వార్త అయితే ఒకటి వచ్చిందనమాట. రేషన్ కార్డుదారులందరికీ అలర్ట్ చూపించారు. దీనికి 31వ తారీఖు వరకు లాస్ట్ డేట్ అటండి. ఈ 31 తారీఖు లోపున, డిసెంబర్ 31 లోపున మీరు ఇవన్నీ అప్డేట్ చేసుకుని పెట్టుకోకపోతే మీ కార్డులు అనేవి రద్దు అయిపోతాయి అన్నమాట. ఇప్పటికే చాలామందికి రేషన్ కార్డులు అనేవి రద్దు అయిపోయాయి కదా. కొత్త రేషన్ కార్డులకు కూడా ఇంకా దరఖాస్తులు అయితే తీసుకోవటం లేదు. మరి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు? ఉన్న రేషన్ కార్డులు ఉంటాయో ఊడిపోతాయో కూడా తెలియని పరిస్థితి వచ్చేసిందనమాట. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించగలరు. మరి డిసెంబర్ 31లోగా ఈ అప్డేట్స్ అన్నీ మీ కార్డుకి చేసుకుని ఉండాలంట. మరి ఆ అప్డేట్స్ ఏంటి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో స్థానిక ప్రభుత్వాలు సబ్సిడీ ధరలకు వివిధ నిత్యావసర వస్తువులకు అందించడానికి రేషన్ కార్డును ప్రాతిపదికగా ఉపయోగిస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. అంటే ఇప్పుడు మనకి మన రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రంలో ఏంటంటే ఏ రాష్ట్రంలో అయినా కానీ ప్రతిదానికి రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ చేసేసింది. అంటే ఏమైనా గవర్నమెంట్ నుంచి పథకాలు రావాల్సి ఉన్నా ప్రతి దానికి కూడా మనకి కంపల్సరీగా రేషన్ కార్డు అనేది అతి ముఖ్యమైపోయిందండి. రేషన్ కార్డు కనుక మనకు రద్దు అయిపోతే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకానికి కూడా మనం అర్హులం కామన్నమాట. మనకి అర్హత ఉన్నా కానీ మన దగ్గర రేషన్ కార్డు లేకపోతే ఏ పథకాలు మనకి రావన్నమాట. దీనివల్ల ప్రజలైతే చాలా నష్టపోతారండి. మరి మీ కార్డు పోకుండా ఉండాలంటే మీరు కొన్ని కొన్ని పనులైతే చేయాలన్నమాట. అవేంటో మరి వీడియోలో డీటెయిల్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎలాంటి అంతరాయం లేకుండా సబ్సిడీ కింద కార్డు హోల్డర్లు రేషన్ కార్డు అందుకోవడానికి తప్పనిసరిగా రేషన్ కార్డులో ఈకేవైసీని అప్డేట్ చేయడం చాలా ముఖ్యమని చెప్తున్నారండి. మీ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా మీరు ఈకేవైసీ అనేది అప్డేట్ చేయించుకుని ఉండాలంట. ప్రతి కార్డు హోల్డర్ వారి ఈకేవైసీ ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయడం తప్పనిసరి. గతంలో దీనికి చివరి తేదీని అక్టోబర్ 31గా ఉంచినా ఇప్పుడు ప్రభుత్వం దీన్ని డిసెంబర్ 31 వరకు పొడిగించింది. మొన్నటి వరకు దీన్ని అయితే అక్టోబర్ 31 వరకు ఉంచిందండి. ఇప్పుడు దాన్ని చాలామందికి గందరగోళంగా ఉంది రాష్ట్రంలో పరిస్థితి. అటు తెలంగాణ ఇటు AP లో కూడా చాలా మటుకు సర్వేలు అనేవి జరుగుతున్నాయండి. ఈ సర్వే అన్ని రకాలుగా సర్వేలు చేసి కార్డులు కూడా చాలా వరకు తొలగించడం జరుగుతుందన్నమాట. ఇది ఇలా ఉంటున్న కారణంగా దీన్ని అక్టోబర్ 31 నుంచి డిసెంబర్ 31 వరకు పొడిగించడం అయితే జరిగిందనమాట. అనేక సమస్యలు రావడం, లబ్ధిదారుల నుంచి ఆశించిన స్పందన రాకపోవడంతో ప్రభుత్వం గడువు పొడిగించినట్లు వెల్లడించారు. దేశవ్యాప్తంగా రేషన్ కార్డులు వినియోగదారుల ఆధార్ కార్డులను అనుసంధానం చేసే ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. అయితే ఆహార పంపిణీలో 2 నుంచి 4% వరకు తప్పులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. 100% తప్పులను నివారించడానికి ప్రభుత్వం ఇటీవల రేషన్ కార్డు హోల్డర్ని ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి కోరింది. ఈ ప్రక్రియలో కార్డుదారులు కొత్త 4G EPOS మిషన్లలో తమ ఆధార్ నెంబర్లను నమోదు చేయాలి. ఈ క్రమంలో వెరిఫికేషన్ కోసం వేలిముద్రలను తప్పనిసరిగా స్కాన్ చేయాలి. ఈ ప్రక్రియ వీలైనంత వేగవంతం చేయాలని చెప్పి ఆహార పంపిణీ శాఖ దుకాణాల యజమానులు ఆదేశించింది. దీనికోసం ప్రజలు నేరుగా వారి రేషన్ దుకాణానికి వెళ్ళి వారి ఈ కేవైసీని అప్డేట్ చేసుకోవచ్చు. రేషన్ షాపుల్లో వేలిముద్రల నమూనాలతో వివరాలను ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నారో వారందరూ మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కానీ, లేకపోతే మీ యొక్క రేషన్ డీలర్లు ఉంటారు కదండి, వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క వేలిముద్రల సహాయంతో ఈ ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది ఈ వేలిముద్రల ద్వారా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుందండి. ఎవరైనా చేయని పక్షంలో మీ రేషన్ కార్డు అనేది రద్దు చేయబడుతుందన్నమాట. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి ఇంకా ఒక 2 నెలల టైం ఇచ్చారు కాబట్టి మీరు ఈ లోపుగా ఎవరికి వీలైనప్పుడు వారు వెళ్ళి మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డు ఆల్రెడీ లింకప్ అయిపోయింది. ఈ వేలిముద్రల ఆధారంగా మీ యొక్క రేషన్ కార్డుకి ఈకేవైసీని కూడా చేసుకోండి. ఒకవేళ కొత్తగా రేషన్ కార్డు ఇచ్చినట్లయితే కూడా వారు కూడా చేసుకుని ఉండాలన్నమాట, చేసుకోవాలన్నమాట. ఇంకా కొత్త రేషన్ కార్డుల గురించి అయితే ఇంకా మనకి ఇంకా ఎలాంటి దరఖాస్తులు తీసుకోవట్లేదు, ఎలాంటి అప్డేట్ కూడా మనకి ఇంకా గవర్నమెంట్ నుంచి రాలేదండి. మనకైతే జనవరి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచనలో ఉందన్నమాట. పాత రేషన్ కార్డుదారులు మీ రేషన్ కార్డు పోకుండా ఉండాలంటే కనుక వెంటనే మీరు ఈ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకుని ఉండాలండి. దీనికి కూడా వెరిఫికేషన్స్ అన్నీ జరిపి మీ ఆధార్ కార్డుతో అంతా చెక్ చేసి మీకు అర్హులు, మీ రేషన్ కార్డుకి అర్హులు అయితేనే మీ రేషన్ కార్డు ఉంటుంది, లేకపోతే ఉండదండి. ఎవరికి రేషన్ కార్డు ఉండదో తెలుసుకుందాము. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతారో, ఎవరికైతే 4 వీలర్ ఉంటుందో, ఎవరైతే మరి 300 యూనిట్లకు మించి కరెంటు వాడతారో వారందరికీ కూడా రేషన్ కార్డు అనేది రద్దు అయిపోతుంది. అందువల్ల ప్రజలందరూ ఇది గమనించుకోండి. వెంటనే ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకపోతే వెంటనే వెళ్ళి మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కానీ, లేకపోతే మీ రేషన్ డీలర్ల దగ్గరికి కానీ వెళ్తే వాళ్ళ దగ్గర మిషన్స్ ఉంటాయి కాబట్టి అవి అప్డేట్ చేస్తారనమాట. వెంటనే మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.